రైతు ఏ పంట పండించినా కూడా మనకు దిగుబడి అనేది ప్రధానంగా చూస్తున్నాడు. మనకు ఎంత దిగుబడి వస్తే ఎంత ఆదాయం వస్తుందని చెప్పేసి ప్రతి ఒక్క రైతన్న కూడా ఈ ఆదాయం అనే పోటీలో పడి విపరీతమైన పెట్టుబడులు పెంచుకొని ఈ రోజు వరకు కూడా ఏ ఒక్క రైతన్న కూడా ఆస్తులు సంపాదించింది లేదు. దీనికి ఉన్న కారణం ఏంటంటే ప్రధానంగా అందరూ సోషల్ మీడియా అనుకుంటుంటారు. ఈ సోషల్ మీడియా వల్లనే రైతు ఆగమైపోతున్నాడు, సోషల్ మీడియా వల్లనే రైతు ఆగమైపోతున్నాడు అని చాలామంది అనుకుంటున్నారు. కానీ ఈ సోషల్ మీడియా వల్ల ఎవరు ఆగం కారండి. ఒకటి ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ బుద్ధి అనేది మనకు ఉండాలి. మనం దేన్ని ఏ విధంగా ఫాలో అవుతున్నాం అన్నది మన మీద ఆధారపడి ఉంటుంది. ప్రతి ఒక్క మీడియాని మనం మంచిగా వాడుకోవచ్చు, చెడుకు వాడుకోవచ్చు. ఈరోజు ఈ సోషల్ మీడియా లేకపోతే ప్రతి రైతన్న కూడా మందుల షాపుల దగ్గర మోసపోతాడు. ఆ మందుల షాపుల దగ్గర మోసపోతే ఇంకో దగ్గర మోసపోతాడు. అంతేగాని ఈ పలానా సోషల్ మీడియా వల్లనే మోసపోతున్నా అనేది మాత్రం ఒక రకమైన అపోహ మాత్రమే. ఖచ్చితంగా మార్పు అనేది రైతులో రావాలి. ఈ మార్పును తీసుకురావడం కోసమే మన తెలుగు యువ రైతు టీం అనేది చాలా రకాల ఎడ్యుకేషన్ వీడియోస్ అనేది అగ్రికల్చర్లో చేయబడింది చేయడం జరిగింది. కానీ ఎంతమంది వీటిని షేర్ చేస్తున్నారు? చాలామంది చెప్పే సమాధానం ఏంటంటే ఆ ఈ టెక్నికల్ నాలెడ్జ్ మాకు అర్థం కాదు, ఈ టెక్నికల్ నాలెడ్జ్ మాకు అర్థం కాదు. ఎందుకు అర్థం కాదు? మొబైల్ వచ్చిన కొత్తలో దాన్ని కూడా వాడడం మీకు తెలియదు, అది కూడా ఇంగ్లీష్లోనే ఉంటుంది, అయినా వాడట్లేదా? ఏదైనా సరే ఇష్టం ఉంటే ఏ పనైనా చేయడానికి సాధ్యమే. ఫస్ట్ ఆఫ్ ఆల్ పని మీద అనేది మనకి ఇష్టం ఉండాలి. రెండోది వచ్చేసి మనకు చాలా ఏళ్ళ నుంచి నేను వ్యవసాయం చేసిన దగ్గర నుంచి కూడా నకిలీ విత్తనాల్ని పట్టుకుంటూనే ఉన్నారు. కానీ ఈ రోజు వరకు ఆగినాయా? ఆగలేవు. ఎందుకు ఆగలేవు అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మన దగ్గర బుద్ధి అనేది ఉండాలి, వాటిని గుర్తించగలిగిన శక్తి సామర్థ్యాలు మనకు ఉండాలి, అటువంటి తెలివి మనకు ఉండాలి. ఎప్పుడైనా సరే అటువంటి తెలివి పెంచుకోవడానికి ట్రై చేయాలి. కానీ ఎంతసేపు ప్రతి రైతు ఏం చేస్తున్నాడు అంటే ఇక వీళ్ళు పట్టుకుంటారు కదా, ఈ సోషల్ మీడియా వల్ల ఆగమవుతారు, భయం మందుల వల్ల ఆగమవుతారు, అది ఇది అని చెప్పేసి పోరాటాలు చేయడం తప్పితే ఎప్పుడూ కూడా ఈ వీటి అసలు నిజమైన నకిలీ మందులు అంటే ఏంటి, అసలు నకిలీ అని వేటిని అంటారు, ఏవి వాడడం వల్ల ఎటువంటి ప్రమాదం ఉంటుంది, అసలు మొక్కకి ఏం అవసరం, నా పంటకి ఏం అవసరం అని ఏ ఒక్క రైతును కూడా ఆలోచించట్లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది మారినప్పుడు ప్రతి ఒక్క రైతు అనేది ఖచ్చితంగా బాగుపడతాడు. ప్రతి దగ్గర మంచి ఉంటుంది, ప్రతి దగ్గర చెడు ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మంచి ఏదో తెలుసుకోవడానికి ప్రయత్నం చేయండి. హండ్రెడ్ పర్సెంట్ టెక్నికల్ నాలెడ్జ్ కోసం అని చెప్పేసి మన ఛానల్ మీకు ఉపయోగపడుతుంది. అలాగే ప్రతి ఒక్క దాంట్లో కూడా శాస్త్రీయమైనటువంటి వివరణ అనేది మన ఛానల్లో ఉంటుంది. ఒక పంట పండాలంటే పైన కొట్టే మందు కాదు ముఖ్యం, ఖచ్చితంగా భూమిలో ఉండేటువంటి కర్బనం, నేల యొక్క EC, pH. కర్బనం అనగానే ఏదో కార్బన్ మెటీరియల్ కాదు, నేల యొక్క EC, pH, ప్రోటోజోవాలు, నెమిటోడ్లు, ఇలా చాలా సాయిల్ బయోడైవర్సిటీ ఇలా చాలా ఉంటాయి. వీటన్నిటి గురించి కూడా ఉంటాయి. హండ్రెడ్ పర్సెంట్ ఒకటికి రెండు సార్లు చూడండి, మీకు అర్థమవుతాయి. కనీసానికి బేసిక్ నాలెడ్జ్ అని వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్క రైతన్న కూడా ఇలాంటి వీడియోస్ షేర్ చేసి మేము రైతు కోసం మేము చేసే ప్రయత్నంలో మేము మేము సహకారం అందిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. జై హింద్, జై జవాన్, జై కిసాన్.